నకిలీ పోలీసుల పేరుతో రెచ్చిపోతున్నారు సైబర్ నేరగాళ్లు. కొత్త పందాలో సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. విదేశాల్లో ఉన్న కార్మికుల కుటుంబాలే టార్గెట్ గా ఎంచుకుంటున్నారు. డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారని డబ్బులు పంపకుంటే కేసులు నమోదు చేస్తామని బెదిరిస్తున్నారు. దీంతో నిజమని నమ్మి డబ్బులు పంపించారు కొందరు బాధితులు. ఆర్మూర్, బాల్కొండ ప్రాంతాల్లో వారం రోజుల వ్యవధిలోనే పదికి పైగా ఘటనలు చోటు చేసుకున్నాయి. ఫేక్ కాల్స్ వస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు సైబర్ మోసగాళ్ళు నయా ట్రెండ్ ను ఫాలో అవుతున్నారు. గతంలో ఎస్ఎంఎస్ లో పంపించి pin mobile pin number, account pin number పంపించి బురుడి కొట్టించే వాళ్ళు ఇప్పుడు నయా పంతాల్లో వీళ్ళు ముందుకెళ్తున్నారు. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులుగా చూస్తున్నట్టయితే ఏదైతే ఆర్మూర్ అలాగే బాల్కొండ ప్రాంతాల్లో ఎక్కువ మంది ఆ గల్ఫ్ కి వెళ్లే వాళ్ళు ఉంటారు. ఈ కుటుంబాలనే టార్గెట్ చేసుకుంటూ ఈ సైబర్ నేరగాళ్ళు కొత్త పంతాల్లో వెళ్తున్నారు. ఆ తమ కార్మికు తమ కుటుంబాలకు సంబంధించి పిల్లలు కానీ ఆ డ్రగ్ కేసులో ఇరుక్కున్నారని, ఇంకా మరో కేసులో ఇరుక్కున్నారని డిపిలో పోలీసుల ఆ ఫోటో ఉంచి ఉంచి ఆ కాల్స్ వస్తున్నాయి. కొంతమంది బాధితులు ఆ తెలియక భయపడి ఆ వాళ్ళకు లొంగుతున్నటువంటి పరిస్థితి. తమ తమ వారు డ్రగ్స్ లో ఇరుక్కున్నారు, ఇతరత్ర కేసుల్లో ఇరుక్కున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఆ బూడి కొట్టించినటువంటి సందర్భాలు ఉన్నాయి. నిజామాబాద్ ఆర్మూర్లో అలాగే బాల్కొండలో గత కొన్ని రోజులుగా దాదాపు పది ఘటనలు నమోదయ్యాయి. దీంతో కొంతమంది వారిని నమ్మి బాధితులు కూడా డబ్బులు ఇచ్చిన అంటే అకౌంట్ లో వేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మొత్తంగా పది మందికి పైగా బాధితులు ఇందులో ఇరుక్కున్నారు. అయితే ఆ పోలీసులు ఈ ఈ పోలీసుల దృష్టికి ఈ విషయం వెళ్ళింది. కొంతమంది బాధితులు పోలీసులు పోలీసులకు సమాచారం కూడా ఇచ్చారు. అయితే సిపి నిజామాబాద్ సిపి కల్మేశ్వర్ కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏదైనా కాల్స్ వస్తే ఆ కాల్స్ కి సంబంధించి తమకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా ఇటు పోలీసులు కూడా కోరుతున్నారు. గత కొన్ని రోజులు అంటే ఉమ్మడి జిల్లా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నారంటే అటు కామారెడ్డిలో కూడా గతేడాది దాదాపు మూడు వందల అరవైకి పైగా కేసులు ఈ సైబర్ మోసగాళ్ల ఉచ్చులో పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎక్కువ మటుకు కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో ఈ సైబర్ మోసగాళ్ళు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. చాలా మంది బాధితులు తమ అకౌంట్ లో నుంచి లక్షల రూపాయలు కూడా పోగొట్టుకున్నటువంటి సందర్భాలు కూడా కామారెడ్డి జిల్లాలో మనం చూసాం. ఇప్పుడు వీళ్ళు కొత్తగా తమ బంధువులు ఇరుక్కున్నారు, తమ పిల్లలు ఇరుక్కున్నారు, ఆ డ్రగ్ కేసుల్లో ఇరుక్కున్నారు అని చెప్పేసి బురుడి కొట్టిస్తున్నటువంటి ఘటనలు తాజాగా వెలుగు చూస్తున్నాయి. Varalakshmi.
Right right Srikanth, thank you.
డాడీ చేతులు కట్టేస్తాం అని ఇట్లా చెప్పారు. చెప్పంగానే నాకు ఫుల్ భయమైంది. నేను ఫుల్ ఏడ్చిన, ఫుల్ ఏడ్చి ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు అసలు. మా డాడీకి మా డాడీకి ఏదమ్మా చేయలేను. మళ్ళీ నేను వాళ్ళకి రెస్పాన్స్ చేయలే. వాళ్ళకి రెస్పాన్స్ చేయకపోగానే వాళ్ళు మొత్తం కాల్స్ మీద కాల్స్, మెసేజెస్ ఇట్లా అన్నీ చేసిర్రు. మెసేజెస్ నేను చూసి హిందీలో మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడినా. నాకు వచ్చినంతలో మాట్లాడి నేను చెప్పిన ఒక టూ అవర్స్ టైం ఇవ్వండి నాకు, మీకు మీరు కావాల్సిన మనీ నేను ఇస్తా అంటే నేను ఇవ్వను, నాకు ఇప్పుడు కొట్టాలా గూగుల్ పే అన్నా ఫోన్పే అన్నా నంబర్ పంపిస్తాను నేను, నాకు ఇప్పుడు మనీ సెండ్ చేయండి అని అన్నారు. అని అంటే నాకు ఏం వేయాలి, ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఒక గంట టైం ఇయ్యరు, నేను మొత్తం జమ చేసి పంపిస్తానన్నా. పంపిస్తాన్న తర్వాత కూడా వాళ్ళు వింటలేరు. ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ దగ్గర మనీ అంటే నాకు దగ్గర ప్రజెంట్ ఐదు వేలు ఉన్నాయనంటే
అదే మా చెల్లెకు ఫోన్ వచ్చిందని అతను ఏడుస్తూ నా దగ్గరకు వచ్చింది.
మా చిన్ని బాగా ఏడ్చింది.
వచ్చిన తర్వాత మరి మ్యాటర్ ఏందని కనుక్కుందామని నేను ఫోన్ మాట్లాడినా. అతను ఏమంటుండంటే పదివేల రూపాయలు పంపిస్తేనే ఇతను రిలీజ్ చేస్తాం, లేకపోతే లేదు అంటున్నాడు. అయితే మరి ఒకసారి అతనితో మాట్లాడించండి, నేను కన్ఫర్మ్ చేసుకుంటాం, మరి మనీ అయితే మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటే అతను పక్క నుండి ఎవరితోనో ఏడిపిస్తున్నాడు. ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళు ఏడుస్తున్నారు, సైరన్లు పెట్టి భయపడిద్దామని చూస్తున్నాడు. ఇక అతను కన్ఫర్మ్గా డబ్బులు పంపించాలంటే నేను వీడియో కాల్ చేస్తే ఒకసారి నాకు అతను చూపించు అని మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు, అతని చేతులు తీసేలా అది ఇది అనుకుంటే బెదిరించినట్లు మాట్లాడేవాళ్ళు. నువ్వు అతను చూపిస్తే నేను మనీ పంపిస్తా, లేకపోతే లేదంటే ఫోన్ కట్ చేసుకున్న తర్వాత. ఇక.